1000 కి 5 టాప్స్ వస్తున్నాయండి. చూసేద్దాం. ఉన్నాయి. ఇదంతా చూసారా, ఫుల్ వర్క్. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో. ఇంకా వీటిలో కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇంకా డిజైన్స్, మోడల్స్ అయితే చాలా అయిపోయాయి. సో 4 మిగిలాయి. ఇదేంటంటే సింగిల్. లాస్ట్ టైం వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా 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 బాగుందండి. Thank you so much మీ అందరికీ కూడా. ఈ రోజు కూడా మీరు ఇచ్చిన ఆ ప్రోత్సాహంతోనే మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను. లాస్ట్ టైం ఎక్కడెక్కడికి వెళ్ళి అని చెప్తున్నారంటే వీళ్ళు చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒరిస్సా, కెనడా, వైజాగ్, హైదరాబాద్ ఇట్లా చాలా ప్లేసెస్ చెప్పారు. నాకు ఏం గుర్తులేవు, ఇవి మాత్రమే గుర్తు పెట్టుకున్నాను. Thank you so much అండి. Thank you so much మీ అందరికీ కూడా. సో మళ్ళీ అదే ఆఫర్స్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. 1000 కి 5 టాప్స్ వస్తున్నాయండి. చూసేద్దాం. ఈ రోజు టాప్స్ చూద్దామండి. ఇవి 1000 కి 5 టాప్స్ వస్తాయి చెప్పాను కదా. కాంబో ఆఫర్ లోనే మనకి ఈ ప్రైస్ కి వస్తున్నాయండి. 1000 కి 5 వస్తాయి. M to XXL sizes వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవి చూడండి, అంటే మనకి సింగిల్ టాప్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ కే వస్తుంది అనమాట. అదే మీరు సింగిల్ తీసుకోవాలి అనుకుంటే 300 పడుతుందండి. కాంబో ఆఫర్ లో 1000 కి 5 వస్తున్నాయి. టాప్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ కూడా మారుతూ ఉంటాయి. హల్దీ ఫంక్షన్స్ కి ఎల్లో చూడండి చాలా బాగుంది. ఇలాగ మనకి డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి. కింద ఫ్రిల్స్ కూడా వచ్చాయి కొన్నిటికైతే. అండ్ ఇది హల్దీ ఫంక్షన్ కి మనకి పైన వచ్చేసి ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇలా డిఫరెంట్ కలెక్షన్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో కింద ఫ్రిల్స్ వస్తాయి దీనికి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి సేమ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారండి. 1000 కి 5 టాప్స్. క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. ఇయర్ ఎండింగ్ కదా, ఇయర్ ఎండింగ్ సేల్ అయినా అనుకోవచ్చు. చక్కగా 1000 కి 5 టాప్స్ వస్తున్నాయి. మీరు చూసుకోండి. ఏ సైజ్ ఏది అనేది మీరు ఒకసారి మీకు క్లియర్ గా పిక్ తీసుకోండి. పిక్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, సెండ్ చేసిన మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇవన్నీ కూడా ఇది చూడండి, ఇది ఇంకా డిఫరెంట్. కింద వచ్చేసి వైట్ వచ్చింది ఫ్రిల్స్ తోటి. ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయండి ఒక్కొక్కటి. ఇది చూడండి డిఫరెంట్, ఇంకా షిబోరి డిజైన్ లో అసలు సూపర్ అన్నమాట. 5 తీసుకోవాలి కంపల్సరీగా. మీకు షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరున్న లాంగ్ ని బట్టి, లెంత్ ని బట్టి వస్తుంది, లొకేషన్ ని బట్టి. ఇవన్నీ కూడా 1000 కి 5 టాప్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవే కాదు, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది, అవి కూడా చూద్దాం. ఇంకా వీటిలో కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇంకా డిజైన్స్, మోడల్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 1000 కి 5 టాప్స్ వస్తాయి. ఇవి కూడా అండి సింగిల్ తీసుకోవాలంటే మీకు చాలా ప్రైస్ ఉంటదండి. 300 వరకు ఉంటది. 300, 350 క్వాలిటీని బట్టి. వీటిలో అన్ని క్వాలిటీలు మిక్స్ అయినాయి అండి. చూసారా, హెవీ రియాన్ వస్తుంది. ఇది కూడా మనకి వచ్చేసి ఇప్పుడు 200 కే వస్తుంది. 250 వరకు ఉంది, 200 కే వస్తుంది. వీటిలో కలర్స్ కావాలంటే ఇవి కలర్స్, డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఇది వచ్చేసి వైట్ మీద హ్యాండ్స్ వచ్చి లోపల ఉంటాయి, ఇట్లా వస్తుంది టాప్ అయితే. అండ్ ఇంకొకటి రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఇట్లా ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ అన్నమాట. ఇదిగోండి ఏదైనా తీసుకోండి, కానీ 5 టాప్స్ తీసుకోవాలి ఖచ్చితంగా. మీకు స్ట్రైట్ కట్ ఉన్నాయి, అంబ్రిల్లా ఉన్నాయి. మీరు ఫోన్ చేసి అడగండి, మీకు డీటెయిల్గా అయితే చెప్తారు. ఇది కాటన్ వస్తుంది. అండ్ దీనిలోనే ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. 1000కి 5 టాప్స్ ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 1000కి 5 వస్తాయి. ఇది చూడండి, ఇంకొంచెం డిఫరెంట్గా ఉంది డిజైన్ ఇట్లా అన్నమాట. సైజెస్ అయితే మీకు ఏ సైజో చెప్పండి. M to XXL వరకు ఉంటాయి. M to XL వరకు అయితే ఎక్కువగా ఉన్నాయి. XXL కొంచెం కలెక్షన్ తగ్గుతుంది. ఇదిగోండి ఇక్కత్ డిజైన్. అండ్ మనకి ఇలాగా డిఫరెంట్ అండి అసలు. ఇది చూడండి, ఇది 200కి వస్తుంది అసలు. మొత్తం అంతా వర్క్ వచ్చేసింది. ఇది కూడా 200 రూపీస్ లోనే వస్తుంది. ఇలాగా కలెక్షన్ అయితే చాలా ఉంది. షాప్ ను విజిట్ చేయండి ఖచ్చితంగా దగ్గర ఉన్న వాళ్ళైతే. అండ్ దూరం ఉన్న వాళ్ళైతే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. 1000కి 5 టాప్స్. ఇంకా ఇవే కాదు, ఇదిగోండి ఇది ఒకటి డాట్స్ వచ్చింది చూసారా. ఇవి వచ్చేసి ఇట్లా 1000కి 5 టాప్స్. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. వీటిలో ఇదొక కలర్ ఉంది అండ్ ఇదొక డిజైన్. ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. మీ దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ ఇదొక డిజైన్. ఇప్పుడైతే స్కర్ట్స్ చూస్తున్నామండి. ఇవి లాస్ట్ వీడియోలో మొత్తం అయిపోయాయి. సో 4 మిగిలాయి. ఇదేంటంటే సింగిల్ స్కర్ట్ వచ్చేసి 300 రూపీస్. బట్ ఇప్పుడు మనకి ఆఫర్ లో రెండు తీసుకుంటే 400 కే ఇస్తున్నారండి. ఇవి రెండు 400 అండ్ ఇంకొక రెండు ఉన్నాయి. ఇవి రెండు 400. ఏ రెండైనా తీసుకోవచ్చు, 400 రూపీస్ లో ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మనకి టాప్స్ వస్తాయి. ఈ టాప్స్ ఏంటంటే 1000కి 4 టాప్స్ వస్తాయండి. ఇదంతా వర్క్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. సైజెస్ ఏంటనేది మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసినా వాట్సాప్ చేసినా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెడితే ఆ సైజ్ ఏంటో చెప్తారు. ఇవి 1000కి 4 అండి. డిజైన్స్ చూసుకోండి, మీకు ఏ డిజైన్ నచ్చితే అది తెప్పించుకోవచ్చు. డైలీ వేర్ టాప్స్ అండి, డైలీ యూస్ చేసుకోవడానికి బాగుంటాయి. రేయాన్ ఫ్యాబ్రిక్ తో వస్తున్నాయి. ఇవి అంబ్రిల్లా స్టైల్. ఫస్ట్ మనము కట్స్ చూపించాం కదా, ఇది అంబ్రిల్లా వస్తుంది అనమాట. 1000కి 4 అంటే 250 రూపీసే పడుతుంది. మీరు సింగిల్ తీసుకోవాలంటే 300 వరకు ఉంటుంది. బట్ మనకి ఆఫర్లో ఇప్పుడు 1000కి 4 వస్తున్నాయి. ఇది లాంగ్ వస్తుంది చూడండి, లాంగ్ ఫ్రాక్ హెవీ రియాన్ వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా అంతే, మనకి సేమ్ 1000కి 4 లోనే ఉంది. అండ్ నెక్స్ట్ ఇది గ్రే కలర్ ఇట్లా వస్తుంది ఫ్రాక్ మోడల్లో. నెక్స్ట్ ఇది ఎల్లో కలర్, ఇది కూడా 1000కి 4 వస్తాయి. ఏవైనా తీసుకోండి వీటిలో ఇప్పుడు చూపించిన వాటిలో 1000కి 4 4 తీసుకోవాలి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనం ప్లాజో ప్యాంట్స్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి లైక్రా వస్తుంది, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవి కూడా మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. 1000కి 5 అండి. కాంబో ఆఫర్ లో తీసుకోవాలి, 1000కి 5 వస్తాయండి. డిజైన్స్ చూసుకోండి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయొచ్చు. ఇది లైక్రా ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది పాప్కార్న్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఇలాగా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ప్లాజో వస్తుంది ప్యాంట్ అయితే ఇలా.
నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా విజిట్ చేయండి. 3 పీస్ సెట్స్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. 3 పీస్ సెట్స్ కూడా మనకి ఆఫర్ లో ఉన్నాయి. ఇదంతా చూసారా, ఫుల్ వర్క్. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో. ఈ హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా వస్తాయండి. ఇట్లా ఉంటది టాప్ అయితే. ఇది విత్ లైనింగ్. ఆహా, లైనింగ్ అక్కర్లేదు అసలు. ఇది చాలా బాగుంది. 840 రూపీస్ లోనే వస్తుందండి 3 పీస్ సెట్. చూస్తున్నారు కదా డిజైన్ అయితే 840 రూపీస్ లో సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. అది వచ్చేసి దుపట్టా షిఫాన్ వస్తుంది. ఇది బాటమ్ అండి. ఇది ఓన్లీ 840 రూపీస్. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటాయి. సైజ్ అంటారా మీరు ఇంకా ఒకసారి వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి అడగండి. ఇది కాలర్ నెక్ తో వస్తుంది. డిజైన్ చాలా డిఫరెంట్ అండ్ చిప్ వర్క్ కూడా వచ్చింది. కాటన్ అండి ఇది. ఇది కాస్ట్ వచ్చేసి 999 రూపీస్. 999 రూపీస్లోనే వస్తుంది. ఇది బాటమ్ ప్యూర్ కాటన్ వస్తుందండి ఇది. అండ్ దుప్పట్టా కూడా ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్, చాలా బాగుంది ఇది కూడా. ఇదిగోండి, 999 రూపీస్లో వచ్చేస్తుంది. సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్, అన్ని కూడా 1500 లోపే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 1049 రూపీస్, 1049 రూపాయల్లో వస్తుందండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, కింద చికెన్ కర్రీ వర్క్తో ఉంటుంది. ఇలాగనమాట, ఇలా వస్తుంది. విత్ లైనింగ్తో కూడా వస్తుందండి ఇది. అండ్ బాటమ్ కాంట్రాస్ట్, దుప్పట్టా కూడా కాంట్రాస్ట్ వస్తుంది. దుప్పట్టాలో మనకి చూడండి హెవీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ ఇలా వస్తుంది. షిబోరి డిజైన్ లాగా మనకి డబుల్ షేడ్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. చాలా బాగుందండి దుపట్టా కూడా ఇలా వస్తుంది 1049 రూపీస్లోనే. అలాగే 1049 రూపీస్లోనే ఇవి కూడా ఉన్నాయి చూడండి. ఇది కూడా ఫుల్ చికెన్ కర్రీ వర్క్, దాని మీద చిప్ వర్క్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. ఏదైనా ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ లా ఉందండి, మెత్తగా ఉంది. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ లాగే ఉంటుంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ 1049 రూపీస్లోనే. ఇది కాంట్రాస్ట్ దుపట్టా, కాంట్రాస్ట్ బాటమ్ వస్తాయి. అండ్ నెక్స్ట్ 1049 రూపీస్లోనే ఇది 1080 ఉంది. ఇది కూడా 1049కి ఇచ్చేస్తారు. ఇది కూడా అండి 1049. ఇదిగోండి బాటమ్కి లైనింగ్ వచ్చినట్టుంది. బాటమ్కి లైనింగ్ కూడా వచ్చింది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. 1049 రూపీస్లోనే ఉంది. 1080 ఉంది, 1049 పెట్టేశారు. ఇది కూడా 1049. ఇది కూడా చాలా బాగుంది. చికెన్ కర్రీ వర్క్ అండి, ఫుల్ వర్క్ వస్తుంది. మనకి ఈ కాస్ట్కి అయితే రావు, విత్ లైనింగ్తో వస్తుంది. స్టిచ్చింగ్ కాస్టే పడుతుంది కదా. చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇదే డిజిటల్ ప్రింట్ తోనే వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ మనకి ఫ్లవర్ డిజైన్ ఏది ఉందో అదే కలర్ ఇది దుపట్టా అండ్ బాటమ్ కూడా వస్తున్నాయి. ఇది కూడా 1049. ఇది కూడా చాలా బాగుంది. Contrast dupatta, contrast bottom. Next వచ్చేసి ఇది ఎంత పడుతుంది? 999కే వస్తుందండి. Butterfly design, 999 rupees only, with లైనింగ్తో వస్తాయి ఇవన్నీ. ఇది కూడా బాగుందండి. ఇది వచ్చేసి బాటమ్, దుపట్టాకు కూడా ఫుల్ వర్క్ వచ్చింది. మిస్ చేసుకోమాకండి, ఇది చాలా చాలా బాగుంది అసలు.
ఇదిగోండి, ప్రింటెడ్ వస్తుంది ఇదంతా. పైన అంటే దుపట్టా మీద ప్రింట్ వస్తుంది, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది సైజ్ కూడా చెప్పేస్తా, ఎల్ సైజ్ వచ్చింది. ఎల్ అంటే ఎం వాళ్ళు తీసుకోవచ్చు అనుకుంటున్నా, కొంచెం చిన్నగానే ఉంటాయి. కావాలంటే ఒక స్టిచ్ వేయించుకోండి. ఇట్లా వస్తుందండి, 999 ఓన్లీ. సో ఇలాగ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. ఇది వచ్చేసి 1200 పడుతుందండి. ఇది కూడా మనకి కాటన్ వస్తుంది. ఇట్లా స్ట్రైట్ లైన్స్ తో వస్తుంది. ఇదంతా వర్క్ వస్తుంది, నెక్ అంతా ఇలా వస్తుంది. 1200 రూపీస్ అండి. దీనికి వచ్చేసి ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. దుపట్టా ప్యూర్ కాటన్ అండి. దుపట్టానే కాదు, టాప్ బాటమ్ కూడా ప్యూర్ కాటనే వస్తాయి. 1200 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా ఇదండి. ఇవన్నీ కూడా 1500 లోపే ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్ అండ్ ఆఫర్లో ఉన్నాయి. క్రష్ వస్తుంది ఇదైతే, ఇట్లా వస్తుంది క్రష్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 1300 పడుతుందండి, 1299 రూపీస్. దీని దుపట్టాను ఇవి, ఇది బాటము, ఇది దుపట్టా. ఇది వచ్చేసి ప్లాజో వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇట్లా ప్లాజో ప్యాంట్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. ఇది కూడా చికెన్ కర్రీ వర్క్తో వస్తుంది, గ్రీన్ కలర్లో. ఇట్లా పైన అంతా చికెన్ కర్రీ వర్క్ విత్ లైనింగ్తో వస్తుంది. బాటమ్, దుపట్టా డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఇవిగోండి. సో ఇదంతా కలెక్షన్. ఇవే కాదండి, ఇంకా మంచి పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. ఇవన్నీ ప్రైజెస్ చెప్పాను కదా. సైజెస్ అయితే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి క్లియర్గా ఏ సైజ్ ఏంటో కనుక్కోండి. షిప్పింగ్ కూడా తెప్పించుకోవచ్చు, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ 2 పీస్ సెట్స్ అండి. 2 పీస్ సెట్స్ 3 వస్తాయి, 899 రూపీస్. మీకు ఒకసారి కలెక్షన్ చూపిస్తా. ఇవిగోండి, ఇవన్నీ 2 పీస్ సెట్స్. సో వీడియోలు ఎంత అవుతుందని నేను ఇలా చూపిస్తున్నానండి. మీకు కావాలంటే పిక్స్ అయినా షేర్ చేస్తారు. మళ్ళీ ఒకసారి క్లియర్గా రేట్ చెప్తున్నాను. 2 పీస్ సెట్స్ 3 సెట్స్ వస్తాయి, 899. 2 పీస్ సెట్స్ చూసాము. ఇది 3 పీస్ సెట్స్ 2 సెట్స్ వస్తాయి 899కి. కలెక్షన్ ఇదిగోండి, ఇవన్నీ కలెక్షన్. సో క్లియర్ అంటే చాలా వరకు క్లియర్ అయిపోయింది. ఇంకా కొంత కలెక్షన్ అయితే ఉంది. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇవంతా మీకు స్క్రీన్ షాట్ తీసి మీకు ఏది నచ్చితే అది తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేసి చూసుకోండి. 3 piece sets 2 sets 899. Next ఇక్కడ చూస్తున్నారు, ఇవి వచ్చేసి 3 పీస్ సెట్స్ 1000కి 2 వస్తాయి. 500 రూపీస్లోనే మనకి ఈచ్ పీస్ అనమాట. అంటే 3 పీస్ సెట్ 500కి వస్తుంది. 3 పీస్ సెట్స్ 2 వచ్చి 999 రూపీస్. మీకు ఇక్కడ చూపిస్తాను, ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది టాప్ అండ్ బోటమ్ చున్నీ ఇలా వస్తాయి. ఇక్కడ కలర్స్ ఉన్నాయి. 3 పీస్ సెట్స్ 2 999.